నేషనల్ క్రష్ rashmika ప్రస్తుతం ఎలాంటి ఫామ్లో ఉందో అందరికీ తెలిసిందే. వరుసగా పాన్ ఇండియా చిత్రాలు, స్టార్ హీరోల సరసన ఆఫర్లతో ఈ బ్యూటీ ఏ హీరోయిన్ పోటీ పడలేనంతగా దూసుకుపోతోంది. పుష్ప 2 గ్రాండ్ సక్సెస్, చావా సెన్సేషన్, ఇలా బ్యాక్ టు బ్యాక్ నేషనల్ స్థాయిలో తన సత్తా చాటుకుంది ఈ బ్యూటీ. అయితే ఇప్పుడు మాత్రం rashmikaకు బ్యాడ్ టైం ఎదురైందని చెప్పాలి. టాలీవుడ్లో తప్పించుకున్న rashmika బాలీవుడ్ దగ్గర బుక్ అయింది. హీరో నితిన్ నటించిన రాబిన్ హుడ్ మూవీ ఇటీవల రిలీజ్ అయి యావరేజ్ రిజల్ట్ రాబట్టింది. ఇక ఈ సినిమాలో తొలుత rashmika హీరోయిన్ గా ఓకే చెప్పింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ ఛాన్స్ శ్రీలీలకు వెళ్ళింది. ఈ సినిమాలో ఆమె పాత్రపై సోషల్ మీడియాలో చాలా నెగిటివిటీ వస్తోంది. దీంతో rashmika ఈ సినిమా చేయకపోవటం చాలా మంచిదైందని అందరూ అనుకున్నారు. కానీ బాలీవుడ్ స్టార్ హీరో salman khan సరసన సికందర్ సినిమాలో నటించిన rashmika అక్కడ మాత్రం ఫ్లాప్ ను మూటగట్టుకుంది. భారీ అంచనాలతో రిలీజ్ అయిన సికందర్ చిత్రానికి ప్రేక్షకుల నుంచి నెగిటివ్ రెస్పాన్స్ దక్కింది. దీంతో ఈ సినిమాలో నటించినందుకు rashmika బుక్ అయిందంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా సౌత్ లో ఫ్లాప్ తప్పించుకున్న ఈ బ్యూటీ నార్త్ లో తప్పించుకోలేకపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.